ఆంధ్రప్రదేశ్లో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మద్యపాన సంబంధిత కాలేయ వ్యాధుల బారిన పడిన వారి సంఖ్య అంతకుముందు ఐదేళ్లతో పోలిస్తే రెట్టింపైనట్లుగా రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి నిపుణుల కమిటీ తేల్చింది. ఆరోగ్యశ్రీ పథకం కింద నమోదైన గణాంకాలను విశ్లేషించిన ఈ కమిటీ కాలేయ వ్యాధులతో పాటు నరాల సంబంధిత సమస్యలు కూడా గణనీయంగా పెరిగాయని తన నివేదికలో పేర్కొంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఏర్పాటు చేసిన త్రిసభ్య నిపుణుల కమిటీ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా లబ్ధి పొందుతోన్న అల్పాదాయ వర్గాల ఆరోగ్య సమాచారాన్ని లోతుగా పరిశీలించారు. ఈ విశ్లేషణలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో పద్నాలుగు వేల ఇరవై ఆరుగా ఉన్న మద్యపాన సంబంధిత కాలేయ వ్యాధి కేసులు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు నాటికి ఇరవై తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిదికి చేరాయని, అంటే ఏకంగా వంద శాతం పెరుగుదల నమోదైందని కమిటీ తన నివేదికలో స్పష్టం చేసింది. ఇక ఇదే కాలంలో మద్యపానం వల్ల తలెత్తే నరాల సంబంధిత రుగ్మతల కేసులు కూడా ఆందోళనకర స్థాయిలో పెరిగాయి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఒక వెయ్యి రెండు వందల డెబ్బై ఆరుగా ఉన్న ఈ కేసులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు నాటికి పన్నెండు వేల ఆరు వందల అరవై మూడుకు చేరాయని, ఇది ఎనిమిది వందల తొంభై రెండు శాతం పెరుగుదలని నివేదిక పేర్కొంది. కాలేయం, కిడ్నీ, మానసిక ఆరోగ్యం, నరాల వ్యాధులు అనే నాలుగు విభాగాల్లో అసాధారణ పెరుగుదల ఉన్నట్లుగా కమిటీ గుర్తించింది. ఇక ఈ గణాంకాలపై రాష్ట్ర ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి స్పందిస్తూ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో కాలేయ, నరాల సంబంధిత రోగుల సంఖ్యలో అనూహ్యమైన పెరుగుదలను మేము గుర్తించామని తెలిపారు. ఈ నివేదికలోని అంశాలను మరింత లోతుగా అధ్యయనం చేసి నివారణ చర్యలను సిఫార్సు చేసేందుకు జాతీయ, అంతర్జాతీయ నిపుణులతో ఒక సలహా మండలిని ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు.